వెల్కమ్ టు మీడియా న్యూస్ నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కోకాపేటలో ఉన్న జీస్టా వెలాస్ లో నివసించే కిరాయిదారులపై సొసైటీ సభ్యులు దౌర్జన్యాలకు పాల్పడుతున్నారంటూ తీవ్ర ఆరోపణలు వెలువెత్తుతున్నాయి శనివారం కోకాపేటలోని విలాలో అద్దదారులను బెదిరిస్తూ ప్రైవేటు బౌన్సర్లతో అడ్డుకుంటున్నారని బాధితులు వాపోతున్నారు ఈ క్రమంలో జరిగిన ఒక వాగ్వివాదం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో దేశకాంత్ రెడ్డి మాట్లాడుతూ కబ్జా విల్లా వెనుక వైపు ఉన్న ఒక ఎకరం చెరువు భూమిని అక్రమంగా కబ్జా చేసి అక్కడ స్విమ్మింగ్ పూల్ ఇతర సదుపాయాలు ఏర్పాటు చేసుకున్నారని బాధితులు తెలిపారు ఈ వివాదంపై పోలీసులు ఎలా స్పందిస్తారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది

టెన్ అండ్వంటే నన్ను ప్రతిసారి ఇబ్బంది పెడతారు ఇది కమర్షియల్ యాక్టివిటీ అంటారు నేను ఆఫీస్ రన్ చేస్తున్నా అంటున్నాను మీరు అందరు వచ్చారు కదా మీరందరూ వస్తుంది రెసిడెన్సా కమర్షియల్ మీరే మీరు చూసినారు కదా బెడ్రూమ్ ఉంది అంటే రిజిస్టర్డ్ ఆ అడ్రస్ పెట్టుకుంటాం కదా పోస్టల్ అడ్రస్ పోస్టల్ అడ్రస్ అయితే పెట్టుకుంటాం కదా నైంటికి వాళ్ళందరూ పెట్టుకున్నారు ఇప్పుడు అతను ఏమంటాడు నేను కమర్షియల్ అడ్రస్ పెట్టుకున్నాను అంట వాటి ఏం లేదు రెండోది అట్లా మాకు కొన్ని కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి ఆ కాన్ఫ్లిక్ట్స్ ఎందుకు ఉన్నాయి అంటే ఓనర్కి వీళ్ళకి ప్రాబ్లం నాకు ఆయనకు వ్యక్తిగత ఓనర్కి బిల్డర్కి వీళ్ళు కొనుక్కున్న వాళ్ళకి ఇక్కడ పంచాయతీలు ఉన్నాయి ఈ పంచాయతీలలో ఏంటంటే వాళ్ళు ఒక దొంగ సొసైటీ ఫామ్ చేసుకున్నారు ఆ సొసైటీ ఫామ్ చేసుకొని వాళ్ళు మొత్తం ఇట్లా ఏది కంట్రోల్ తీసుకున్నారు బిల్డర్ నుంచి ఓనర్ నుంచి తీసుకున్నారు తీసుకుంటే కూడా ఓనర్ యూఎస్లో ఉంటాడు మాకు రెంట్కి ఇచ్చినాడు నాలాగా చాలామంది రెంట్స్కి ఇచ్చినారు ఇస్తే మా టెనెంట్స్ అందరినీ సఫర్ చేస్తారు ఏమని సఫర్ చేస్తారు కరెంట్ బంద్ చేస్తారు ఏమంటే ఓనర్ మెయింటెనెన్స్ కట్టడం అంటాడు ఓనర్ ఏమంటాడు అరే నాది ఫార్టీ పర్సెంట్ నేను నా బిల్లుని కట్టేస్తా వాళ్ళ బిల్లులు కట్టుకొని ఏమైందని ఆయన సెక్యూరిటీ ఆయన పెట్టుకున్నాడు అయినా మెయింటెనెన్స్ అయినా పెట్టుకున్నారు వీళ్ళ మెయింటెన్స్ వీళ్ళు పెట్టుకున్నారు పెట్టుకున్న తర్వాత మొన్న రీసెంట్గా కోర్టు పోతే స్టే ఆర్డర్ వచ్చింది స్టేటస్ ఆర్డర్ వచ్చింది ఎట్లుందో అట్లా బోత్ పార్టీస్ మెయింటెన్ ఇది ఉన్న క్రమంలో మళ్ళీ ఇవాళ లేటెస్ట్ ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు గేట్ కడ మమ్మల్ని అందరి ఆపుతున్నారు వస్తుంటే నేను వెంట కడుతున్నా నన్ను గేట్ గేట్ కడ ఆప్తే ఎట్లుంటుందన్న ఎవరైనా ఎంటు కడుతున్నా నన్నే కాదు అందరికీ నన్ను నాపుతున్నారు అంటే నేను ఏంది ఏదని లోపలికి వచ్చి వచ్చినా వచ్చినాక మీరు అందరు వచ్చిందని తెలిసింది మీరు అనుకుంటుంటే వాడిని వాడు నా ఆఫీస్ అంటే జోకన ఇక్కడికి వచ్చినారు మీరు ఏదేదో ఇది ఇది అంటున్నారు ఈ ల్యాండ్ గురించి అడుగుతున్నారు నాకు నేను మనకేం ఇది ఇప్పుడు వెనక చూస్తున్నారు ఈ క్లబ్ హౌస్ కూడా ఇన్కంప్లీట్ ఇక్కడ మెయిన్ ఏంటంటే వీళ్ళు కమర్షియల్ మీటర్ ని రెసిడెన్షియల్ మాడుతున్నారు మొత్తం ఇన్కంప్లీట్ ప్రాజెక్ట్ ఈ ఇన్కంప్లీట్ లో వాళ్ళు కమర్షియల్ బదులు రెసిడెన్షియల్ ఈ ఇక్కడనే కి వర్సెస్ కి ప్రాబ్లం వచ్చింది ఓనర్ ఏమంటాడు మీరు దొంగతనం చేసిన నాకు ఎప్పటికైనా ప్రాబ్లం అవుతుంది ఆహా మమ్మల్ని తప్పు పడతాం అని ఆయన మీద కక్ష పెట్టుకొని ఆయనతో ప్రాబ్లం చేసి ఆ కరెంట్ మీద ఇద్దరు మధ్యలో కూడా నడుస్తున్నాయి ఆ గొడవలు నడుస్తుంటే ఊకే డిస్కనే ఆ పవర్ మీద మెయిన్ ప్రాబ్లం ఆ పవర్ ఏంటంటే రెసిడెన్షియల్ మీటర్ని కమర్షియల్ కమర్షియల్ మీటర్ని రెసిడెన్షియల్గా వాడుతురు గవర్నమెంట్ కూడా బొక్క పెడుతున్నారు అది ఎప్పటికైనా కేసు అయితేనే ఓనర్ భయం ఇక్కడికి ఈ విషయం మీరు అందరూ అడుగుతున్నారు ఈ విషయం ఏంటంటే ఇది మొత్తం ఓనర్కు ఉన్నది ఎయిట్ ఎక్కర్స్ ఫోర్టీన్ గుంటాసు నైన్టీన్ గుంటాసు ఉంది దాంట్లో సిక్స్ అండ్ హాఫ్ ఎక్కర్స్ వెంచర్కి ఇచ్చినాడు ఇచ్చిన తర్వాత ఈయనకి అక్కడ అటు సైడ్ ఇంకో ఎకరం ఉంటుంది అటు సైడ్ సో బిల్లర్ ఏం చేసింది ఎట్లా ఇది ఓపెన్ ల్యాండ్ కదా అని చెప్పి ఈ మీరు చూస్తున్న ఇదంతా కూడా ప్యూర్లీ ఓపెన్ ల్యాండ్ ఓపెన్ ల్యాండ్ అని గ్రీనరీ చేసుకున్నాడు ఏంటంటే బేసికల్గా ఇది పెట్టి గ్రీనరీ చేసుకున్నాడు దాన్ని వీళ్ళు కొద్దిగా అప్పులు వాడుకున్నారు అంతవరకు అయితే వాస్తవంగా ఇది గవర్నమెంట్ ల్యాండ్ ఈ గవర్నమెంట్ ల్యాండ్ ఆయన పట్టాలని అటు ఉంటుంది అయితే ఇది గవర్నమెంట్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ ఇటు వీళ్ళు తీసుకున్నారని ఓనర్ ల్యాండ్ ఇంకో అతను ఎవరైతే అమ్మినారో నీకు ఇటు ఉందని చెప్పి పోయినారు అది ఇష్యూ ఇక్కడ రెండు ఇష్యూస్ ఇక్కడ ఈ వీళ్ళ మధ్యలో పంచాయతీ సో వీళ్ళేంది వీళ్ళ కంఫర్ట్ కోసం ఆయన నష్టం ఓనర్ ఏమంటే నాకు నష్టం జరుగుతుంది అని ఆయన ఎందుకంటే వీళ్ళని ఇది చూసేసరికి ఎవరైతే అమ్మినాడో ఈ ఓపెన్ నీకు ఉంది కదా ఎక్స్టెంట్ అని చెప్పి వీళ్ళకేంది వీళ్ళ ఫెసిలిటీస్ కావాలి మాకు బయ్యర్ ఇదే మీ మీద వీళ్ళు ఇలా కూర్చున్నారు ఇది ఇది ఆయనకి ఏమైతుంది ఓనర్కి వన్ ఎకర్ ల్యాండ్ అసలు పట్టా లాస్ అవుతుండే అసలు అటువైజులు పెట్టి ఇటు గవర్నమెంట్ ల్యాండ్ లో ఆయన ఇబ్బంది పడుతుంది నా మీద దాడి మీరు చూస్తున్నారు కదా దాడి ఎందుకు చేస్తున్నారు అంటే కేవలం నేను ప్రశ్నించిన నన్ను లోపలికి ఎందుకు రాని నన్ను విక్రాంత్ అనేటుడు ఇవాళ మీరు అందరు చూస్తున్నారు నన్ను నానా నేను నేనేమన్నా నా మీద ఒక అలిగేషన్ వేసిండు నా నా నేను కమర్షియల్ యాక్టివిటీ నడుపుతున్నా అని దానికి మీరు అందరు లోపలికి వచ్చిండు కమర్షియల్ యాక్టివిటీ ఉందా మీరు చూసుకున్నారు రెసిడెన్షియల్ అని క్లియర్గా ఉంది మీకు ఇల్లే కదా అది నా చిన్న అడ్రస్ బుక్ పట్టుకొని అడ్రస్ అడ్రస్ వరకు వాడు నా మీద ఏదో ఏదో చేసిండు అది న్యూస్ తప్ప దాని మీద దాడికి వచ్చిండు వాడు నా మీద కొట్టడానికి వచ్చి మీరు అందరూ చూసిండు ఇంతైనాక ఇంత ఇంత విషయం తగినాక మీకు అన్ని చెప్పడం నా బాధ్యత ఎందుకంటే నాన్నడే దాడి చేసి వాడేదో నా చూస్తే మీరు అందరు తప్పారు అర్థం చేసుకోకూడదు కదా ఉన్న మీకు చెప్పాలని చెప్పి నా థ్యాంక్ యూ అన్న